హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సమ్మర్ స్పెషల్ తెలంగాణ స్టైల్ గారెలు అయితే చేయబోతున్నాను. సమ్మర్ స్పెషల్ ఏంటనుకుంటున్నారా? ఇప్పుడు అందరూ ఇంట్లోనే ఉంటారు కదా, ఇంట్లో స్నాక్స్ కోసం ఇలా గారెలు అయితే చేసుకున్నామండి. మా స్టైల్లో గారెలు అయితే చూపిస్తున్నాం, చూసేయండి. ముందుగా దీనికోసం బియ్యపిండి అయితే తీసుకోవాలి. బియ్యపిండిని అయితే జల్లించుకోవాలండి. జల్లించుకుంటే అందులో మనం పిండి పట్టించినప్పుడు రైస్ కానీ ఏదైనా చెత్త కానీ ఉంటే క్లీన్ అయిపోతుంది. పిండి కూడా ఇలా క్లీన్గా అప్పాలు చేసుకున్నప్పుడు ఏం రాకుండా ఉంటుంది. పిండి పట్టించుకున్న తర్వాత పల్లీలు అయితే ఇలా పొట్టు తీసి క్లీన్ చేసి అయితే పెట్టుకోవాలి. తర్వాత మిక్సీలో ఉల్లిపాయ, వెల్లుల్లి, కొంచెం ధనియాలు, కొంచెం ఉప్పు వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. నువ్వులు కూడా ఇలా గాలించుకోవాలి, అంటే క్లీన్ చేసి అయితే పెట్టుకోవాలి. తర్వాత ధనియాలు అయితే కొన్ని తీసుకొని వాటిని కూడా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. తర్వాత ఇప్పుడు బియ్య పిండిలో ఒక 4 స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. తర్వాత పల్లీలు, ఇందాక మనం క్రష్ చేసుకున్న ధనియాలు అవి కూడా వేసుకోవాలి. తర్వాత పల్లీలు, కొంచెం రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం కారం ఉప్పు కరెక్ట్గా చూసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా పిండిని అయితే కలుపుకోవాలండి. తర్వాత నానబెట్టిన శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది ఒక గంట ముందే నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకు అయితే ఇలా క్లీన్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అక్కడక్కడగా కరివేపాకు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేసి అన్నీ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకొని వీటిని అయితే పిండిలో బాగా కలుపుకోవాలి. కొంచెం ప్రెస్ చేస్తూ పిండిని కలుపుకుంటే రుచి చాలా చాలా బాగుంటుంది. పిండికి పట్టి గారెలు అయితే రుచిగా వస్తాయి. చాలా ఈజీగా గారెలు అయితే చేసేసుకోవచ్చు. కొత్త వాళ్ళైనా సరే కొంచెం పిండితో చాలా చక్కగా టేస్టీగా గారెలు అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కలుపుకున్న తర్వాత టేస్ట్ కూడా చూసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలాగానైతే కలుపుకోవాలి. ఇలా పిండి కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుంటే మనకు పిండి అనేది ఇలా పిండి ముద్దలు అయితే చేసుకోవాలి, మీడియం బాల్స్ లాగా. ఇలా చేసుకొని మనం గారెలు చేసుకున్నప్పుడు ఒక్కొక్క ముద్ద తీసుకొని పిండిని కొంచెం ప్రెస్ చేసుకుంటూ మళ్ళీ కొంచెం వాటర్ చిలకరించుకుంటూ సాఫ్ట్గా కలుపుకుంటే గారెలు అయితే చేసేసుకోవచ్చు. ఇలా నేనైతే ఇలా పిండి ముద్దను తీసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకొని పిండి సాఫ్ట్ అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లానైతే చేసుకోవాలి. గారెల మిషన్ అయితే తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసి ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ ముద్ద పెట్టుకుంటూ ఒక కాటన్ క్లాత్లో అన్ని గారెలు చేసి అయితే వేసుకోవాలి. పొయ్యి మీద ఒక మూకుడైతే పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా గారెలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ గారెల్ని టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.